Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, కరెంట్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One two three four five six seven eight nine ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే మీకు చెప్పడం అనేది అయితే జరుగుతుందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెంపరెన్స్ వచ్చింది. ఆ పర్సనే సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ చేయాలని చూస్తూ ఉన్నారు మీ వ్యక్తి. చూద్దాం. ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి తన వ్యక్తిగత జీవితంలో తనైతే చాలా కష్టపడుతూ ఉన్నారు. హార్డ్ వర్కింగ్ అనేది టూ మచ్గా చేస్తూ ఉన్నారు. అంటే తన బాడీకి పెయిన్ అనేది ఉంది, మనసుకు ప్రశాంతత లేని ఒక లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. తను థర్డ్ పార్టీ అయితే ప్రజెంట్ now కూడా బంధించేసింది, ఎటు వెళ్ళనివ్వట్లేదు, రిస్ట్రిక్షన్స్ అనేటివి పెడుతూ ఉంది. తను ఫ్రీడమ్ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు ఆ ఫ్రీడమ్ లైఫ్ అనేది లేదు. ఏం చేయాలి ఫర్దర్ స్టెప్ అనే విధంగా కూడా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ గురించి ఎట్ ప్రజెంట్ now అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ నుంచి తనకి రిలీజ్ అనేది కావాలని అనిపిస్తుంది, బట్ కాలేని సిచ్యువేషన్ అని మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. వరల్డ్ కార్డ్ వచ్చింది. మీ పర్సన్కి మీ పట్ల చాలా ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీతో కలిసి ట్రిప్స్, హాలిడే అలా ఎంజాయ్ చేయాలని తనైతే కోరుకుంటూ ఉన్నారు. మీరు ఉంటేనే తన లైఫ్లో అన్నీ ఉంటాయని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. విష్ఫుల్మెంట్ అనేది కూడా అవుతుందని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా అంటే ఎక్కడికంటే అక్కడికి వెళ్ళాలి అని అనిపిస్తుంది. అంటే మీరు తనతోటి ఉన్నప్పుడు అంటే ప్రైవసీ లైఫ్లో చెప్పి ఉంటారు కదా, ఈ ప్లేస్ ఆ ప్లేస్ అనేటివి.
ఇప్పుడు అవన్నీ కూడా ఆ మెమోరీస్ అన్నీ కూడా తనైతే గుర్తుకు జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి ఏంటంటే తను కూడా కొన్ని విషయాల్లో అలసిపోయారు, స్ట్రగుల్స్ పడ్డారు, ఒంటరిగా ఉంటున్నారు, ఏం చేయాలో అర్థం కాని దిక్కుతోచని స్థితిలో మీ యొక్క వ్యక్తి అయితే ఉంటూ ఉన్నారు. కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ వ్యక్తి ఇంకా మీరే తనకు అపాలజీ చెప్పి తన లైఫ్లోకి వెళ్ళాలి అనేది తన యొక్క ఆలోచన అనే విధంగా కూడా తను థింక్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయి. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అనేలాంటి ఆలోచనలు తనకు కూడా ఉన్నాయని తనైతే చెప్తూ ఉన్నారండి. అలాగే టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి లైఫ్ ఇప్పుడు మళ్ళీ పిల్ల పాపలతో కలిసి హ్యాపీగా స్పెండ్ చేయాలని కూడా తనైతే అనుకుంటూ ఉన్నారండి. పిల్ల పాపలతోటి కలిసి హ్యాపీగా స్పెండ్ అనేది చేయాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీతో కలిసి సుఖ సంతోషాలతోటి ఉండాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి. అంటే ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చింది, ఇక్కడ థర్డ్ పార్టీ వచ్చింది. వీళ్ళు పెయిన్ అయితే ఇస్తున్నారు. మీ వ్యక్తికి కోరుకున్న సంతోషం అనేది అయితే లేదు, మిస్ అయితే అయ్యింది. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. తను అన్నీ కూడా కోల్పోయాను అనేసి కొన్ని వ్యసనాల పాలు మీ వ్యక్తి అయితే అయ్యారు. ఒక డ్రింక్, ఆల్కహాలిక్ అలాంటి వాటి పరంగా కూడా ఈ వ్యక్తి అయితే కావడం అనేది అయితే జరిగింది. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. తను అంటే చీటింగ్ అనేది చేసి ఒక మాస్క్ అనేది వేసుకొని తన నిజ స్వరూపం ఒకటి, మీకు ఒక రూపం అనేది చూపెట్టి మిమ్మల్ని ఇబ్బందుల పాలైతే చేశారు. ఇప్పుడు మీ ముందుకు రావడానికి తనకి మొహం చెల్లడం లేదని అంటూ ఉన్నారు. రీగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు మీకు చేసిన దానికి కూడా మీ పర్సన్ చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారండి. ఏం చేస్తే బాగుంటుంది, ఈ సిచ్యువేషన్స్ అన్నీ మళ్ళీ తనకు అనుకూలంగా ఉంటాయా ఉండవా, ఇలాగే లైఫ్ అనేది ఉంటుందా అనేలాంటి ఆలోచనలతోటి కూడా ఈ వ్యక్తి అయితే ఉన్నారు. మీ పట్ల చాలా అట్రాక్షన్ అనేది అయితే ఉంది. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. చాలా అట్రాక్టివ్ అయితే అయి ఉన్నారండి. విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. కానీ తనకి వే అనేది కనిపించడం లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టింది. ఇక్కడ పేరెంట్స్ అయి ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, కెరియర్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ లేదా తను ఎవరైనా చెప్పుడు మాటలు వింటే వాళ్ళు వాళ్ళ యొక్క మాటల ప్రభావం, ఇన్ఫ్లుయెన్స్ అనేది మీ వ్యక్తి పైన చాలా ఉంది. అంటే ఏంటంటే కొందరు ఎలా ఉంటారంటే వాళ్ళు ఎందుకు వస్తారంటే వాళ్ళ స్వార్థం కోసం ఇతర జీవితాలలోకి వస్తూ ఉంటారు. లేనిపోనివన్నీ వీళ్ళు కొట్టుకుంటుంటే వాళ్ళు చూసి ఎంటర్టైన్మెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు.
ఇలాంటి వాళ్ళు మీ చుట్టూతల ఉంటారు, మీరు గమనించుకోండి. వాళ్ళ వల్లనే మీకు ఎక్కువ డిస్టర్బెన్స్ అనేది రావడం జరిగింది. అంటే మీ ఇద్దరి మధ్యలో జరిగిన విషయాలు మీరు లేదా మీ పర్సన్ ఎవరో ఒకరు థర్డ్ పార్టీకి చెప్పడం, ఆ థర్డ్ పార్టీ చాలా పెద్దగా గొడవ అనేది చేయడం, ఇలా జరుగుతూ వెళ్ళింది మీ యొక్క జీవితం. దానివల్లనే మీకు స్పేస్ అనేది రావడం అయితే జరిగింది. ఫైనల్గా ఇద్దరు దూరం అనేది అయ్యారు. ఇప్పుడు కలుసుకోలేరు, అలాగని విడిచి ఉండను లేరు. అలాంటి సిచ్యువేషన్స్కి రావడం అయితే జరిగింది. థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రియారిటీ తను ఇవ్వడం అనేది జరిగింది. మూర్ఖత్వం, కొంత ఇమ్మెచ్యూరిటీగా కూడా ఉంటారు. మీ వ్యక్తి మీకంటే ఒక ఐదు పది సంవత్సరాలు పెద్దవారైనా కూడా ఏంటంటే ఇమ్మెచ్యూరిటీగా అయితే బిహేవ్ చేస్తారు. మెచ్యూరిటీగా తన యొక్క మైండ్ సెట్ అయితే ఉండదు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి ఇక్కడ మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభ రాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశుల వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి ఒక్క రాశుల వాళ్ళైతే ఉన్నారు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి seven, fifteen, twenty one, five, అలాగే టెన్, థర్టీన్, నైన్ ఇవి రావడం అయితే జరిగింది. నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి అయితే సిహెచ్ అండి. అలాగే డబ్ల్యూఆర్, ఎల్, ఎస్, నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎల్, వి, you, P, S ఇవి రావడం అయితే జరిగింది. అలాగే టీ లెటర్ కూడా, ఈ లెటర్, I letter ఇవి అయితే ఎక్కువగా రిప్రజెంటేట్ అయితే అవుతూ ఉన్నాయి. వారు ఏంటంటే ఇప్పటికిప్పుడు మీ దగ్గరికి రావాలన్నంత ఇంట్రెస్ట్, ప్రేమ అనేది ఉంది. బట్ ఏంటంటే వీళ్ళు స్టక్డ్ పొజిషన్లో పెట్టేసరికి భయానికి బ్యాక్ స్టెప్ అనేది వేసి అయితే ఉన్నారు. ఈ ఎనర్జీస్ రి ప్రజ రిప్రజెంటేట్ అయిన వాళ్ళే తీసుకోండి, మీకు కనెక్ట్ అయిన వాళ్ళే తీసుకోండి, కనెక్ట్ కాని వాళ్ళు లీవ్ చేయండి. వేరే వాళ్ళకి కనెక్ట్ కావడం అనేది జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.